వీక్షకులకు స్వాగతం అండి. మనం ఇప్పుడు రాయచూరు జిల్లా రాయచూరు తాలూకా ఇడుపనూరు గ్రామంలో ఉన్నాము. ఈయన మునప్ప ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఆయన అనుభవాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం విజయ్,
సార్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం?
నేను ఈ తొమ్మిదవ సంవత్సరం ఈ ప్రకృతి వ్యవసాయం చేపట్టి
తొమ్మిదో సంవత్సరం. తొమ్మిదో సంవత్సరం అంటే ఇప్పుడు మీకు ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దామన్న స్ఫూర్తి ఎవరు? ఒకవేళ ఎవరు ఇట్లా మీకు
మాకు D J D district officer J D ఇక్కడ వ్యవసాయ శాఖ వాళ్ళు రాయచూరు శంకర్గౌడ్ అని నా ఫ్రెండ్ ఉండే, అది అంద ఆయన ఆయన ఈ విషపుట్టు ఆహారము మీ లాస్ట్ మీ కుటుంబం కన్నా చేసుకుని తినండి, ఎందుకంటే లేకుంటే అంటే దాంతోనే మనం తినే తిండితోనే అన్ని రో రోగాలు మంచి క్యాన్సరు అవి వస్తున్నవి అని ఆయన బాగా చెప్పినాడు.
అంటే వ్యవసాయ శాఖ వాళ్ళు, రాయచూరు వ్యవసాయ శాఖ వాళ్ళు. ఓకే. ఆయన మీకు అవును, రోగాలు వస్తాయి. ఆయన స్ఫూర్తితోనే మీరు ఈరోజు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
ఈ చేస్తున్నాను.
మీరు ఏ ఏ చెట్లు మీరు?
నేను వరి పండిస్తున్నాను, అవతల ఉంది చేను, వరి పండిస్తాను, కంది, ఇన్ని రోజులు పత్తి, మిరప, అన్ని ప్రకృతి వ్యవసాయంతోనే పండించినాను.
వరి, ఓకే, వరి. రెండోది కంది. మీరు ఎలాంటి రసాయనాలు వాడరు
వాడరు యా ఎటువంటి విషపు రసాయనాలు ఉండవు.
మీ
నా చేనులో దొరికేటి ఆకు, అలుము, గోమూత్రము, బెల్లము
అంటే ప్రకృతిలో దొరికేవి మాత్రమే తీసుకుంటున్నావు నువ్వు.
తీసుకుంటాను.
గోమూత్రం
గోమూత్రం నా ఇంట్లో దొరికే పదార్థాలు, నా చేనులో దొరికే ఆకులు ఇంతే
అంటే ఈ ఆకులతోనే నువ్వు రసాయనాలు తయారు చేసుకుంటావు.
తయారు చేస్తాను.
మరి వీటికి అడుగు మందు కావాలి కదండి ఒకవేళ ఇది సరే
జీ జీవామృతం నేనే తయారు చేసుకుంటాను.
అంటే జీవామృతము అడుగు మందులాగా పనిచేస్తుంది,
అడుగు మా బ్యాక్టీరియా భూమిలో ఉన్న అన్ని బ్యాక్టీరియాలని జాగృ జాగృత కలిపి వృద్ధి చేసి చెట్టుకు అందిస్తుంది.
వృద్ధి చేస్తుంది. అవును. మరి నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏవేవి తయారు చేస్తారు? జీవామృతం ఒకటి,
కృపామృతము కల్చర్ ఉంది నా వద్ద, గో కృపామృతము
ఓకే, గోకుప్రామృతం అంటే ఆవు మూత్రం నుండే
అది మనం కల్చర్ తెచ్చుకున్నాను. నేను కుష్టి తాలూకు నుండి తెచ్చుకునేటి ఒక్క
కుష్టి తాలూకా నుండి కల్చర్ తెచ్చి మనం డెవలప్ చేయాలి డ్రమ్ములేసి.
ఒక్క రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండు లీటరు ఆవు మజ్జిగ వేయాలి, జవారి ఆవు మజ్జిగ
జవారి ఆవు మజ్జిగ వేయాల.
మజ్జిగేసి రోజు నాలుగు రోజులు తిప్పాల, నాలుగు నుండి వారం రోజులు తిప్పిన తర్వాత నలభై రోజుల వరకు అది నిల్వ ఉంటుంది. మనము నీళ్లు పారుదలలో వేయచ్చు, స్ప్రే చేయొచ్చు. ఏమండి ఆమె అదేనో ఏమంటారు చెట్టు చెట్టు కాడ
అవును, డ్రిప్పులో కూడా వదలొచ్చు.
డ్రిప్పుల్లో వదలొచ్చు. అది ఒక ఎనిమిది రోజులు ఒకపరి, అది ఎనిమిది రోజులకు ఒకపరి జీవామృతము, ఎనిమిది రోజులకు ఒకరు కృపామృతము.
మీరు ఇప్పుడు ఏదేది తోట, ఇప్పుడు కొన్ని ఇక్కడ ఏముందంటే ఇక్కడ మునగ కనబడుతుంది, మామిడి, ఇంకొకటి ఏదో వంకాయ చెట్లు పెట్టినారు మీరు,
మామిడి, వంకాయ, ఆ మీద టెంకాయ చెట్లు,
టెంకాయ చెట్లు. ఇవన్నిటికీ కూడా మీరు మొత్తం ప్రకృతి వ్యవసాయమే.
అంత ప్రకృతి వ్యవసాయంలోనే పెంచుతూ ఉన్నాను.
చాలా సంతోషం అండి. ఎందుకంటే మీరు ఈ రకంగా వ్యవసాయం చేయడం స్ఫూర్తిదాయకం. మీరు ఒకరు, మీకెవరో మీ ఫ్రెండ్ శంకర్ గౌడ మీకు ఇక్కడ చెప్పినాడు, మీరు ఒక పది మందిని తయారు చేయగలిగితే ఈ విష రసాయనాల నుండి మనం బయటపడవచ్చు.
అవును అవును, మన భూమి బయటపడాలి మనం, ఎందుకంటే భూమి నిస్సత్తువుగా ఉంది.
ముందు మనము మన అవును, రస రసాయనాల వల్ల నిస్సత్తుగా మారింది.
Carb carbon carbon dioxide point two percentage ఉంది. రసాయన ఫోర్ పర్సెంటేజ్ ఉంటే భూమి సమృద్ధంగా ఉంటుంది. అది మా మాకు నేర్పిన గురువులు సుభాష్ పాలేకర్ వాళ్ళ
సుభాష్ పాలేకర్ను కూడా కొంత ఫాలో అవుతున్నట్టున్నారు.
ఆయనే స్ఫూ ఎక్కువ స్ఫూర్తి, నా మా ఫ్రెండ్ ప్రోత్సాహం.
అవునులే, వాళ్ళు చూసిన తర్వాత మీరు వీళ్ళను ఇది చేసుకున్నారు. మరి ఇప్పుడు మీరు ఎన్ని మూడు నాలుగు రకాలు అన్నారు కదా, చాలా రకాలు
చాలా రకాలు ఉండవండి. ఇప్పుడు వంకాయకి పురుగు వస్తుంది చూడండి, పిఆర్ పద్ధతి చింతల వెంకటరెడ్డి.
గురించి చెప్పారు. దాన్ని ఎలా ఇది చేయాలండి మట్టి ఇది గురించి?
మట్టి మనము ఒక మూడు నాలుగు ఫూట్లు లోతు తీసుకోవాలి.
లోతుల
లో లోతు లోతులుంది బయటిది అర్ధం కలిపి మీ మీదిడి మట్టి, లోంది అర్ధము మట్టి, అందాజు ఒక పది కేజీలు ఒక డ్రమ్ముకేసి దాన్ని బాగా గడియారం ఆకారంలో రౌండ్గా తిప్పి మీద ఒక గోంచెంచో ఏదో వేసి దాన్ని
తిప్పి రౌండ్ ఓ క్లాక్లా ఇది
దా వేసి ఇరవై నాలుగు గంటలు పెట్టి మరుసటి రోజే స్ప్రే చేసి అంటే ఎటువంటి పురుగైనా కానీ పురుగుకి ఊపిరాడడానికి ముక్కు లేకుంటుంది, లీ లీవర్ లేకుంటుంది.
అంటే ఆ మట్టి
అది అచానక్ ఆకు మీద తెల్లగా మట్టి మట్టి ఉంటుంది, ఆ మట్టిని కానీ తింటే చచ్చిపోతుంది, లేకుంటే తినుకుంటే వరకు చచ్చిపోతుంది పురుగు.
లేవ చచ్చి చనిపోతుంది. తినకుంటే ఆకలికి చనిపోతుంది, తింటే మట్టి లోపలికి పోయి చనిపోతుంది,
ఆవిడ రంధ్రాలు ఊపిరి రంధ్రాలకి ఈ మట్టి ఖర్చుకుంటుంది.
మట్టి కరుచుకుంటుంది. అంటే చింతల వెంకటరెడ్డిని కూడా మీరు ఫాలో అవుతున్నారు.
ఫాలో అవుతున్నాం.
మరి ఇప్పుడు అది ఆ వంకాయది ఏందండి ప్రత్యేకత? ఆ వంకాయ చెట్లది?
ఆ వంకాయ చూడండి, హనుమసాగర్ అని కుష్టి తాలూకు కొప్పళ జిల్లా. ఆయన ఒక సిరాజుద్దీన్ మూలీమని కలిసి ఒక రైతు మనకు మా కర్ణాటకలోనే ఆయన ఒకటే అడవి అడవి వంకాయకి కసి చేసి క్రాస్ చేసి సప్లై చేస్తూ ఉన్నాడు.
అంటే క్రాస్ చేసి
ఆయన నాకు ఫోన్లో పరిచయం అయినాడు. యూనివర్సిటీకి రైతు మేళ కోపర వచ్చిండే, ఇంకా పరిచయం చేసుకుని నేను పోయి ఒక అరవై చెట్లు తెచ్చుకున్నాను.
అరవై చెట్లు ఎంత కోటి ఇచ్చిండండి?
ఏంటి టెస్టింగ్ చేయాలి, ముప్పై రూపాయలకు ఒక ఒక చెట్టు.
ముప్పై రూపాయలకు చెట్టు ఆయన ఇచ్చిండు. అంటే అది సంవత్సరమే వస్తుందా?
లేదు, ఐదు సంవత్సరాలు ఫుల్లుగా వస్తుంది. ఆ మీద ఆరు ఏడు ఎనిమిదికి లాస్ట్
ఒక్కసారి వంకాయ నాటితే ఆరు సంవత్సరాలు వస్తుందా?
ఎనిమిది ఫీట్ల హైట్ పోతుంది.
ఎనిమిది ఫీట్లు అంటే ఇప్పుడు మీరు తెచ్చుకునే చిన్నవి ఇంకా
ఆరు నెలలు అయింది అవి.
ఆరు నెలలు అవి.
ఒక ఒక పంట వచ్చింది,
అంటే ఇప్పుడు ఒక పంట స్టార్ట్ అయింది.
ఒక పంట వచ్చింది వచ్చింది ఒక చాలా అమ్మినాను.
ఎంత అమ్మినారండి అందాజుగా?
అందాజు పదహైదు వేలు అమ్మింటాను అరవై అరవై చెట్లకి.
పదహైదు వేలు ఎకర ఎక అరవై చెట్లు. ఇవి మునగ గురించి చెప్పండి.
మునగ అక్కడే తెచ్చినాను ఆరు రూపాయ ఆరు ఆరు రూపాయలకు ఒకటి ఆయన దగ్గరే.
చెట్టు
అవి ఎట్లా మూడు మూడు నెలలకే కాస్తామండి ఇవి.
మూడు నెలలకే కాస్తాయి.
ఒక కాపు కాసి ఎత్తు సంవత్సరం సంవత్సరం కట్ చేయాలండి బుడుము.
అవి ఎత్తుపోవా బుడం కా?
కట్ చేసి
అంటే ప్రతి సంవత్సరం మొదలు కాడ అక్కడే నరికేయాలా?
మనకి ఎంత అందుతుంది కదా. ఇప్పుడు హయ్యెస్ట్ హైట్ కదా మూ మూడు ఫీట్లు, మూడు ఫీట్లన వరకే పెట్టుకొని ఇది చేసేస్తే అది గుబురుగా వస్తుంది మనకు. అంద
మనకు అందేంత ఎత్తులా దాన్ని అంతవరకు కట్ చేయాల.
ఎత్తే ఉండాల
కట్ చేస్తే మళ్ళీ గుబురుగా కొమ్మలు వస్తాయి.
దాన్ని. అది పూరా పెంటి చెట్టు, అది కొంచెం ఇట్లంటే ఇరిగిపోతుంది.
అవును, దాన్ని ఎక్కడానికి రాదు, ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది.
అందుకే సంవత్సరం సంవత్సరం దాన్ని కట్ చేసి ఆవు పేడ తేమ చేసి మనం కట్ చేసిన దానికి ఇట్లా ఇట్లా పెట్టిడిస్తే అది అది కా మరి కుళ్ళిపోతుంది, నీరు నీ నీళ్ళు గీళ్ళు పడితే.
అంటే ఈ గాయంకి ఏం కాకుండా ఇక. అవును, మరి ఆవు పేడ పడితే అది కుళ్ళిపోదా?
ఏమయ్యలేదండి, ఏం లేదు, ఏమయ్యలేదు, ఏం కాదు, మంచిగా గ్రోత్గా వస్తుంది.
ఏం కాదా? గ్రోత్కి వస్తుందా? అయితే మీరు ఎప్పుడన్నా రైతులకి మీరు ఎవరన్నా ఒక ఐదు మంది పది మంది వస్తే దేని గురించి అయినా వాళ్ళకు సహ
వాళ్ళు ఏం అడిగితే అది నేను నేను చేసే విధానం వాళ్ళకి చెప్తాను, ఏమి అపేక్షించను.
వాళ్ళకి చూపించాలండి.
ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎక్కువ కావాల
అవును, అందరికీ ఆపేక్ష ఉంది.
ఉంది
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే తొందరపడి రసాయనాలు పిచ్చి
కాదు. దయచేసి నేనేం చెప్తున్నాను కదా, ఇప్పుడు రసాయనాలు వేసి ఎక్కువ పంటలు పండిస్తాము. అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కొద్దిగా తక్కువ పంట వస్తుంది దీంట్లో.
దీంట్లో అవును
మన అంటే ఖర్చు ఏమీ లేదు, ఖర్చు లేదు, వచ్చేదల్లా మనకు లాభమే,
ఖర్చు ఖర్చు లేదు, పంట తక్కువ కానీ వచ్చేది లాభమే.
లాభం. ఆ మీద నా నాలుగు నుండి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత రసాయనాల కంటే ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఖర్చు రసాయనాల కంటే ఎక్కువ వస్తుంది అంటారా? అంటే ఇప్పుడు దీంట్లో శ్రమ ఏమన్నా ఎక్కువ ఉంటుందా? కలుపు గిలుపు
సో ఏమీ లేదండి శ్రమ అంటే మనం యాజ్ it is.
కలుపు మీరేం పవర్ వీడర్ వాడుతున్నట్టున్నారు.
నేను పవర్ వీడ ఎద్దులు వాడను, కూలోళ్ళు మరి వాడను. రైట్, చూడండి,
ఇప్పుడు కలుపు ఖర్చు ఎక్కువ వస్తుంది కదా, మీరు వీడర్ కొట్టిన తర్వాత దీన్ని ఏ రకంగా వాడతారు?
నేను ఆ కలుపు సమస్య కోసమే ఇటు ఇటువంటివి చాలా తెచ్చుకున్నాను. ఎక్కడ పోతే ఇది ఒకటే కాదు, వెనక్కి ముందు దిగుతుంది ఇది.
అంటే ఇది ఒక్కటే కాదు, అంటే కొంచెం మెత్తగా ఉండాలి భూమి. ఈ ఈ చెట్ల మధ్యలో మంచిగా ఉపయోగం అవుతుంది.
మరి మధ్య ఈ మధ్యంతా వీడర్తో కొట్టుకుంటాను
వీడర్తోనే కొడతారు. ఈ చెట్లుల్లో ఇక్కడ ఈ రకంగా కలుపును తగ్గించుకుంటారు.
కలుపును.
అక్కడ ఇంకో పరికరాలు కూడా ఉండే ఏవో అవి.
ఉండవు, చాలా పరికరాలు ఉండు. ఇది మనం దెంతి పడతాం కదా, దా దాని పరికరం మరి చూపిస్తాను మీకు.
జంతే జంతే. ఓకేనండి.
రైతులకి చిన్న చిన్న పనిముట్లు ఇప్పుడు చాలా వచ్చినాయి.
అవును,
చా ఈ బ్లేడ్ ఏముంది కదా, ఈ బ్లేడు మనం ఎంత తీస్తామో అంత చూపు అవుతుంది. ఏంటంటే పొందున వస్తుంది.
మనం అంటే చేసే కొద్దీ పదును వస్తుంది, పదును వస్తుంది.
ఇది ఏమి ఇట్లేసి ఇట్లా అంటే పోలేదా, ఇట్లా రెండోసారి ఎన్ని రెండు రెండు తరపులు ఉంటే మరి కట్ చేస్తుంది.
రెండోసారి అంటే చాలా వరకు కూలీల శ్రమ తగ్గిపోతుంది.
నాకు కూలీలు అనేది నేను పెట్టను, చా చాలా వరకు పెట్టను నేను.
చాలా వరకు తక్కువ.
ఎందుకంటే వీటిని ఇప్పుడు అందుకే తోట తోట పెట్టుకున్నాను.
వీటినే వాడతారు
అయిపోయి ఇక్కడ ఇక్కడ ఇది ఇంత అంటే అయిపోయి కదా,
అంతే. ఇక్కడంతా వీడర్ వచ్చేస్తుంది, పవర్ వీడరే ఈ చెట్టు వీటికి వస్తుంది.
ఇక్కడ వచ్చేస్తుంది మళ్ళీ.
ఇదేం తోట అండి ఇది?
ఇది బెండకాయ, ఇది ఒక సాలు చెవళకాయ,
బెండకాయ. బెండ యువతల
చెవళ నడు నడుమ మరి బీర వేస్తాను వీటిలోనే
మరి మరి ఈ ఈ మధ్యన బీర.
మధ్యన ఒకటికొకటి కాంబినేషన్ పైర్లు ఏమీ కాదు.
అవును, దానికి ఏం డిస్టర్బ్ కాదా? దానికి వచ్చే ఎందుకు వేసారండి? ఇక్కడ ఏం పంటలు పండి?
ఇప్పుడు బీర నేల మీద నేల మీద ఇడిస్తే అవి కొన్ని కుళ్ళిపోతాయి, పురుగు పడతాయి, ఇదవుతాయి. దానికి ఒక సూర్యుని ఎలుగు గాలి మంచిగా తగలాలి, తగిలి రోగరహితంగా రావాలంటే పందిరికి ఎక్కేయాల,
ఆ పందిరి వేయాల్సిందే. అవును, భూమి మీద పోతే అది ఖచ్చితంగా కుళ్ళిపోవడము పెరగదా?
ఇదవుతుంది. కాదు పెరుగుదు, అది పెరుగుదు, ఎక్కువ ఈడీదు, ఎక్కువ కాయలు కాయదు.
అంటే మీరు ఉమ్మడి వ్యవసాయం చేస్తున్నారు. ఏది ఇది ఒక్కటి పంట ఏది లేదు, బెండ అన్ని రకాలుగా మిశ్రమ వ్యవసాయం.
ఏ అన్నీ నా ఇంటికి కావ నా ఇంటికి కావాల్సిన తిండి అలా నేను ఇందునే చేసుకుంటాను.
ఇవేం ఎవరు బయటకు అమ్మరు, మీరు మార్కెట్ తీసుకుపోతారు వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు.
బయటకు కండబోతారు ఎక్కువ కండ.
ఇక మీరు ఇది మీరు ఇంత
ఇంకో దయచేసి రైతులు నేను ఇచ్చే సందేశం ఏమంటే, త్రీ జీ కటింగ్ అంతా వస్తుంది బీరకి.
ఎట్లా అండి?
ఇది చెట్టు పెరిగింది, పెరిగితే ఇదేమో పన్నెండు ఆకులు వచ్చిన తర్వాత ఒక పక్క కట్ చేయాలి. సుడి సుడి కట్ చేస్తే ఇంత పంగలు వస్తాయి.
ఎక్కడ సుడి
పంగలు వచ్చిన తర్వాత మరి ఒక పన్నెండు ఆకులు వచ్చిన తర్వాత పదమూడు ఆకు కట్ చేయాలి.
పదమూడు ఆకులు కట్ చేయాల.
పదమూడు ఆకు పైంది పైనది మూడు మాటలు ఇది చేస్తే అంటే ఒక్క చెట్టు ఒక్క ఇత్తనము వెయ్యి కాయలు కాస్తుంది.
పద్ పైనది. అంటే ఒక ఇత్తనంకి వెయ్యి.
వెయ్యి కాయలు కాస్తుంది. నేను పోయిన సంవత్సరం చేసి చూశాను. అందుకే ఇది ప్రకృతి వ్యవసాయమే, నో రస రసాయనం అనేది మనం మాట్లాడరాదు.
ఇదే ప్రకృతి వ్యవసాయం. ఇది ఏం మందు, ఏం రసాయనాలు లేదు. చాలా మంచిదండి. అక్కడ వేరేవి చూద్దాం.
ఇన్నేనా? ఇది గోంగూర వేశారు కదండి, సాధారణ విత్తనాలేనా?
అవునండి, గోంగూర సాధారణ విత్తనాలే. సాధారణ మా నేను పండించుకునేవి వేసినానండి.
ఇది మొత్తం ఇంత వేసినారు, ఇది అమ్మడానికే కొంత?
అమ్మడానికి ఆల్రెడీ అది ఇంత రెండు వేలు అమ్మినాను. ఇదంతా ఎనిమిది తొమ్మిది వేలు పంట ఉంది. ఇది ఇది ఇంత గోంగూరని చాలా ఇష్టపడి తింటారు అన్ని జనాంగము, అన్ని జనాంగము.
ఇది ఇంత ఎనిమిది తొమ్మిది వేలు అంటే మీరు ఇక్కడే. అవును, రుచి తేడా ఉంటుందా అండి ఇది ఇందులో రుచి?
రుచి ఒకటి హెల్దీ ఉంటుంది ఇది.
అవును
ఎందుకంటే మనకు కావాలి పచ్చ కూరలలో తింటే అన్ని విటమిన్స్ మనకు దొరుకుతాయి.
అవును,
అది ప్రకృతి వ్యవసాయంలో పండిన కూర ఇది
ప్రకృతి వ్యవసాయంలో పండిన గోంగూర మంచిదండి.
గోంగూర.